అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. సోదరి సోదరుమణులారా, ఈరోజు మనము రంజాన్ మాసంలో కొన్ని సులువైన దువాలు నేర్చుకుందాం. రంజాన్ మాసంలో కొన్ని దువాలు పఠించడం వల్ల అల్లాహ్ యొక్క కారుణ్యాన్ని పొంది మరియు నరకాగ్ని నుంచి విముక్తి పొందే దువాలను గురించి మనం నేర్చుకుందాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా ముహమ్మదిన్ వ అలా ఆలి సయ్యదనా ముహమ్మదిన్ వబారిక్ వసల్లం. అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని. ఓ అల్లాహ్, నీవు అమితంగా మన్నించేవాడవు, మన్నింపుని ఇష్టపడతావు కనుక మమ్మల్ని మన్నించు. అల్లాహుమ్మ హాసిబ్ని హిసాబన్ యసీరా. యా అల్లాహ్, నన్ను సున్నితంగా విచారించారు. అల్లాహుమ్మ క్ఫిని బి హలాలిక అన్ హరామిక వ అగ్నిని బి ఫద్లిక అమ్మన్ సివాక్. అల్లాహ్, నీవు నాకు ధర్మసమ్మతమైన హలాల్ ఉపాధిని నొసగు, అక్రమార్జితానికి దూరంగా ఉంచు. నీ ఔదార్యంతో నన్ను ఇతరుల పట్ల నిరుపేక్షకునిగా చెయ్యి. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ హుదా వత్తుకా వల్ అఫాఫ వల్ గినా. అల్లాహ్, నాకు సన్మార్గాన్ని, దైవభీతిని, సచ్చీలతను, నిరుపేక్షాభావాన్ని ప్రసాదించమని నేను నిన్ను అర్థిస్తున్నాను. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ అఫ్వ వల్ ఆఫియత ఫిద్ దున్యా వల్ ఆఖిరా. ఓ అల్లాహ్, ఈ లోకంలో మరియు పరలోకంలో క్షమాపణ మరియు క్షేమం కోసం నేను నిన్ను వేడుకుంటున్నాను. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫిఅ వ రిజ్ఖన్ తయ్యిబ వ అమలన్ ముతఖబ్బల. యా అల్లాహ్, నాకు ప్రయోజనకరమైన విద్యను, పవిత్రమైన ఉపాధిని, ఆమోదయోగ్యమైన ఆచరణను అనుగ్రహించమని నేను నిన్ను అర్థిస్తున్నాను. రబ్బిర్హంహుమా కమా రబ్బయాని సగీరా. ఓ అల్లాహ్, బాల్యంలో వీరు నన్ను ఎంత ప్రేమానురాగాలతో పోషించినట్లుగానే నీవు వీరిపై దయచూపు.
సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానల్లాహిల్ అజీమ్. సర్వశక్తివంతుడైన అల్లాహ్కే కీర్తి మరియు స్తుతులు, మరియు అల్లాహ్ గొప్పవాడు, లోపాలు లేనివాడు. రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్. ఓ అల్లాహ్, నువ్వు నా వద్దకు ఏ మేలును పంపినా నాకు దాని అవసరం ఎంతైనా ఉంది. అల్లాహ్ అల్లాహు రబ్బీ లా ఉష్రికు బిహి షైఇన్. అల్లాహ్ అల్లాహ్ నా ప్రభు, నేను ఆయనతో ఎవరినీ భాగస్వామ్యం చెయ్యను. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్జాలిమీన్. అల్లాహ్, నీవు తప్ప మరో ఆరాధ్య దైవం లేడు, నీవు పవిత్రుడవు, నిజానికి నేనే దోషులలో చేరినవాణ్ణి. హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్. మాకు అల్లాహే చాలు మరియు ఆయన చాలా మంచి కార్యసాధకుడు. ఈ దువాలన్నీ రంజాన్ మాసంలో పఠించడం వల్ల అల్లాహ్ యొక్క కారుణ్యాన్ని పొంది నరకాగ్ని నుంచి విముక్తి పొందుతారు. మరియు ఈ యొక్క వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసాలే సవాబ్ని పొందేదానికి దీన్ని ముందుకు పంపించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.